Sandhya థియేటర్లో జరిగిన ప్రమాదంలో అల్లు అర్జున్ ప్రత్యక్ష పాత్ర లేకపోయినా ఆయన్ని లక్ష్యంగా చేసుకున్న శక్తులు కొన్ని వేధించే ప్రయత్నం చేశాయి. కానీ తను మాత్రం చట్టం, న్యాయం మీద విశ్వాసంతో సాగారు. ప్రస్తుతం అవే ఆయనకు అండగా నిలబడ్డాయి. తన నేరం లేదని తేల్చాయి. ప్రత్యక్ష పాత్ర లేకుండా అల్లు అర్జున్ను బద్నాం చేయాలన్న శక్తులకు బుద్ధి చెప్పేలా తాజాగా తీర్పులు కనిపిస్తున్నాయి. తొలుత తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేయగా ప్రస్తుతం నాంపల్లి కోర్టులో అల్లు అర్జున్ కి పూర్తి స్థాయి బెయిల్ దక్కడం ఉపశమనంగా మారింది. వాస్తవంగా డిసెంబర్ నాలుగు నాటి ఘటనలో ఆయన తప్పు లేదని తొలి నుంచి చెబుతూ వచ్చారు. చేయని నేరానికి శిక్ష వేస్తున్నారంటూ వాపోయారు. అయినా గానీ ఆయన ఎదుగుదల, జాతీయ స్థాయిలో దక్కుతున్న గుర్తింపు సహించలేని శక్తుల పన్నాగాలతో అల్లు అర్జున్ ఇక్కట్లు ఎదుర్కొన్నారు. తప్పు లేకపోయినా కోర్టులో జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఎంతగా వేధించినా ఆయన మాత్రం నిబ్బరంగా నిల్చున్నారు. తన వాదన వినిపిస్తూ నిబద్ధత చాటారు. చివరకు అదే ఆయనకు శ్రీరామ రక్షగా మారింది. చట్టం మీద ఉంచిన విశ్వాసం తోడ్పడింది. తొక్కిసలాట జరగడానికి తగినంత భద్రత లేకపోవడమే కారణమని అందరికీ అర్థమవుతోంది. కానీ దానిని పక్కదారి పట్టించేలా యంత్రాంగం వైఫల్యాన్ని సినిమా చూసేందుకు వచ్చిన హీరో మీదకు నెట్టిన వైనం స్పష్టమవుతోంది. ఇప్పటికే ఎన్హెచ్ఆర్సీ నుంచి తెలంగాణ హైకోర్టు వరకు అలాంటి వ్యాఖ్యలు చేశాయి. సినిమా చూసేందుకు రావడం ప్రాథమిక హక్కు. సెలబ్రిటీ అయినంత మాత్రాన దానిని అడ్డుకోగలమా అంటూ కోర్టులు కూడా ప్రశ్నించడాన్ని బట్టి అల్లు అర్జున్ తప్పేమీ లేదని తేలుతోంది. పైగా తను గడిచిన మూడు దశాబ్దాలుగా అనేక సినిమాలు ఆ థియేటర్లో చూసిన అనుభవం ఉంది. అయినప్పటికీ ఈసారి జరిగిన తమ వైఫల్యాన్ని పోలీసులు బన్నీ మీదకు బనాయించే ప్రయత్నం చేసినట్టు కోర్టుల వ్యాఖ్యానాలు చాటుతున్నాయి. ఎన్హెచ్ఆర్సీ నోటీసులు చెబుతున్నాయి. అసెంబ్లీ సాక్షిగానూ అంతకు మించి మీడియా ముందు అల్లు అర్జున్ మీద, ఆయన వ్యక్తిత్వం మీద దాడికి యత్నించిన వారందరికీ తాజా తీర్పులు చెంపపెట్టుగా మారాయి. కేవలం అల్లు అర్జున్ టార్గెట్ చేసుకుని సాగించిన రాద్ధాంతంగా తేల్చాయి. స్టార్ హీరోగా ఎదిగిన తీరు సహించలేని ఐకాన్ స్టార్ ఎదుగుదల అడ్డుకునే కుట్రగా నిర్ధారించాయి. నేరుగా అల్లు అర్జున్తో పోటీ పడలేక కొందరు సాగించిన పన్నాగాలని పసిగట్టాయి. దేశమంతా కొనియాడుతున్న హీరో మీద గురిపెట్టిన వారికి బుద్ధి చెప్పాయి. ఇలాంటి కుయుక్తులతో అల్లు అర్జున్ ఎదుగుదలను అడ్డుకోలేరని తేల్చాయి. విశేషమైన వ్యక్తిత్వం, ఉన్నతమైన నటనా సామర్థ్యం అల్లు అర్జున్కి ఆభరణాలుగా తేలిపోయాయి. పద్మవ్యూహంలో అభిమన్యుడు మాదిరిగా ప్రత్యర్థుల కుట్రలు ఛేదించిన అల్లు అర్జున్కి ఆటంకాలు అధిగమించడం విశేషంగా మారింది. ఇలాంటి అనుభవాలు ఆయనకు ప్రజా జీవితంలో పాఠాలుగా ఉపయోగపడతాయని అభిప్రాయం బలపడుతోంది. అభిమానుల హీరోగా ఆపద వచ్చినప్పుడు ఆదుకోవడానికి ముందుండే మంచి మనిషిగా ఈ ఉదంతం మరోసారి నిరూపించింది. కొందరు ఎత్తులు వేసి అల్లు అర్జున్ను అడ్డుకోవాలని చూసినా అవన్నీ తాత్కాలికమేనని నిరూపితమైంది. ఓవైపు సినిమా బ్లాక్ బస్టర్ సాధించిన విషయాన్ని జనం దృష్టికి రాకుండా చేసిన ప్రయత్నంగా భావించాల్సి ఉంటుంది. దేశమంతా బన్నీ ఘనతను గుర్తిస్తున్న వేళ జనం దృష్టిని మరల్చే ప్రయత్నంగా నిరూపితమైంది. కాబట్టి ఇకపై ఆటంకాలు, అడ్డంకులు సృష్టించి అల్లు అర్జున్ హవా అడ్డుకోవాలని ఎవరు ప్రయత్నించినా అది చెల్లుబాటు కాదని కోర్టు నిర్ణయాలు చాటుతున్నాయి. అల్లు అర్జున్కి తాత్కాలికంగా కొంత ఆటంకాలు సృష్టించగలరేమో కానీ ఆయనకు అడ్డుకట్ట వేయడం అంత సులువు కాదని రూఢి అయింది.